హలో ఫ్రెండ్స్, నమస్తే. మార్కెట్‌లో సంచలనం సృష్టించబోతున్న కొత్త పోకో సిరీస్ మొబైల్స్ ఫీచర్స్ చూస్తే దిమ్మ తిరిగిపోయినట్లే. ఈ రెండు స్మార్ట్ ఫోన్ల base variant MediaTek Dimensity seven thousand three hundred ultra chip సెట్స్తో అందుబాటులోకి రానుంది. ఇక high end model Dimensity eight thousand four hundred ప్రాసెసర్తో విడుదల కానుంది. ఇక ఈ రెండు స్మార్ట్ ఫోన్ల బ్యాటరీలు వేరువేరుగా ఉన్నాయి. ఈ Poco X seven, Poco X seven Pro smart ఫోన్స్కి సంబంధించిన బ్యాటరీ వివరాల్లోకి వెళితే, ఇందులోని base variant five thousand one ten m A h బ్యాటరీని కలిగి ఉంటే, ప్రో వేరియంట్ మాత్రం సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా ninety volts fast wired charging సపోర్ట్తో రాబోతుంది. ఇక ఇటీవల లీక్ అయిన వివరాల్లోకి వెళ్తే, ఈ స్మార్ట్ ఫోన్ సిరీస్ ధర ఇరవై ఒక్క వేల రూపాయల నుంచి ప్రారంభం కాబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మొబైల్కి సంబంధించిన ఫీచర్స్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ రెండు smart phone display six point six seven అంగుళాలు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఇది వన్ ట్వంటీ హెర్ట్జ్ AMOLED డిస్ప్లేతో విడుదల కాబోతుంది. ఇక వీటి కెమెరాల వివరాల్లోకి వెళ్తే, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఓఐఎస్తో ఫిఫ్టీ మెగాపిక్సెల్ ప్రైమరీ కెమెరాతో అందుబాటులోకి రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సిరీస్లో Poco X seven Pro five G smart ఫోన్లో మాత్రం అనేక రకాల ప్రీమియం ఫీచర్స్ అందుబాటులోకి ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇందులోని back camera four K video recording సపోర్ట్ను కూడా కలిగి ఉంటుంది. అలాగే fifty megapixel Sony I M X double eight two లెన్స్తో అందుబాటులోకి రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే త్వరలోనే వీ వీటిని మార్కెట్లోకి విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా.